Hi everyone, welcome to our channel. ఈ రోజు అయితే మచిలీపట్నంలో ఉన్న బంగినపూడి బీచ్ పక్కనే ఉన్న పన్నెండు బావుల గుడికి అయితే వచ్చేసాను. ఈ గుడి చాలా ప్రాచీనమైనది. అంతేకాకుండా ఇందులో పన్నెండు బావులు ఉంటాయంట. మనం స్టార్టింగ్ ఇలా ఎంటర్ అవ్వగానే నాకైతే ఇది కనిపించింది. మనం మొదటిగా ఇక్కడైతే దండం పెట్టుకొని లోపలికైతే వెళ్ళిపోవాలి. సో మీకు కనిపిస్తుంది కదా. అంతేకాకుండా ఇక్కడ మనకి రైట్ సైడ్లోనైతే ఒక పెద్ద ప్లేస్ ఉంది, చూస్తున్నారు కదా. ఇక్కడ కూర్చొని మనకు కావాలంటే కాసేపు రెస్ట్ తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఫుడ్ అవన్నీ కూడా తినేసి. అండ్ ఇటువైపు అయితే చిన్న పార్క్ ఉంది, అంటే పిల్లలు ఆడుకోవడానికి. ఇక్కడ ఏటేటి ఉన్నాయంటే ఇలా ఊగడానికి అండ్ ఉయ్యాళ్ళు ఉన్నాయి, ఇంకా జార్బల్లలు ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా అయితే అక్కడ రెండు విగ్రహాలు అయితే ఉన్నాయి. మీకు వాటిని కూడా దగ్గర నుండి చూపిస్తాను. ఇక్కడ అయితే ఉయ్యాళ్ళు ఉన్నాయి, చూస్తున్నారు కదా. మనకి లెఫ్ట్ ఇక్కడైతే గణేషుని ఉన్నారు. సో మనం ఇప్పుడు లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వెళ్ళడానికి టికెట్ అయితే పది రూపాయలు. మేమైతే రెండు టికెట్లు తీసుకున్నాం, నేను నా బ్రదర్. సో లోపలికి అయితే మనం వెళ్ళిపోదాం. ఇదే ఆ బావి ఉండేది. సో ఈ లోపల చూపిస్తాను. ఒక్కొక్క బావి కూడా ఒక్కొక్క రుచిని కలిగి ఉంటుందంట. సో నాకు కూడా తెలియదు, ఇప్పుడైతే లోపలికి వెళ్ళి చూద్దాం దండి. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా శ్రీ దత్త రామేశ్వరం అని చెప్పేసి, ఇదే లోపల ఎంట్రన్స్. మనం టెన్ రూపీస్ టికెట్ ఇచ్చి లోపలికి వెళ్తున్నాము. అండ్ దీని చుట్టూ కూడా శివలింగాలే ఉంటాయి. మీకు మొత్తం ఈ గోడ అంతా చుట్టూ మొత్తం కూడా శివలింగాలే ఉంటాయి. మనం లోపలికి వెళ్దాము. లోపలికి వెళ్ళగానే క్రౌడ్ ఎక్కువగానే ఉంది. స్టార్టింగ్లో నాకైతే రైట్ సైడ్లోనే ఈ శివలింగం కనిపించింది, చూస్తున్నారు కదా, ఇదే శివలింగం. ముందుగా అయితే ఇక్కడ ఒక బకెట్ వాటర్తో అభిషేకం చేసి మిగతా అన్ని దగ్గర స్నానం చేస్తే మంచిదని నా అభిప్రాయం. ఒక ఫస్ట్ అయితే ఒకటో బావి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఏంటంటే చాలా ఎక్కువ క్రౌడ్ ఉంది, పక్కనే బీచ్ ఉంది కదా. సో అందరు కూడా వెళ్ళి ఆడుకొని ఇక్కడికి పది రూపాయలు టికెట్ ఇచ్చేసి ఈ పన్నెండు బావుల దగ్గరకు వచ్చి స్నానాలు చేసేసి వెళ్ళిపోతారు. ఇక్కడ అది కాకుండా అన్నదానం ఒకటి జరుగుతూ ఉంటుంది, అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చేస్తారు. మొత్తం అంతా కూడా చెత్త చెత్త చేసేసారు. నేనైతే మొదటి బావి దగ్గరికి వచ్చేసాను. అంతేకాకుండా ఈ బావి ఒక్కొక్క బావికి ఒక్కొక్క పేరు ఉంది. మొదటి బావి పేరు అదుంబర తీర్థం. ఈ నీళ్ళు ఉప్పగా ఉంటాయంట. మీకు చూపిస్తాను. ఒక్కొక్క బావి కాదు, ఇక్కడ పన్నెండు బావులు ఉన్నాయి. ఒక్కొక్క బావి రుచి ఒక్కొక్క రకంగా ఉంటుంది, ఆ వాటర్ టేస్ట్ కూడా. మొదటి బావి వాటి మీద రాసున్నారు, కనిపిస్తుంది కదా. కొన్ని అయితే అక్షరాలు చెరిపోయి ఉన్నాయి. సో నేను అక్కడ తెలిసిన వాళ్ళని అడిగేసి నేను మీకైతే ఇన్ఫర్మేషన్ అయితే చెప్తున్నాను. మొదటి బావి పేరు అదుంబర తీర్థం. వీటన్నిటిని కూడా ఒక స్వామివారు ఈ బావులన్నింటిని కూడా తవ్వారంట. మీకు కనిపిస్తుంది కదా, మనకి రైట్ సైడ్లోనైతే ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. అండ్ లెఫ్ట్ సైడ్లోనైతే శివుని విగ్రహం అండ్ చిన్న గణపతి విగ్రహం కూడా ఉంది. మనకి ఇక్కడ గర్ల్స్కి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వాష్రూమ్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ఇది రెండవ బావి. ఈ రెండవ బావి పేరు అమలక తీర్థం. చూస్తున్నారు కదా. మూడో బావి దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఈ బావి ఈ ఈ టెంపుల్కి అయితే ఒక పెద్ద చరిత్రే ఉంది. అంటే అప్పట్లోనే సైక్లోన్స్ అదే ఎక్కువగా సముద్రం ముందుకొచ్చేసి అన్నిటిని పల్లెటూర్లు అన్ని అంటే దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయావంట. ఇది మూడో తీర్థ మూడవది బావి నిర్విద్య తీర్థం. సో పల్లెటూర్లు ఇక్కడ దగ్గరలో ఉన్న ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయేవి. అందుకని చెప్పేసి ఒక స్వామివారు స్వయంగా ఇక్కడ శివునిది దత్త రామేశ్వరం అని చెప్పేసి దీన్ని అంతటినీ పెట్టేసి ఈ పన్నెండు బావులు కూడా అతనే తవ్వారంట. ఇది నాలుగో బావి మనం వెళ్తుంది. దీని మీద అయితే పద్మతీర్థం అని రాసుంది. సో ఆయన ఈ పన్నెండు బావిల్ని కూడా తవ్వారు. అండ్ ఇక్కడ బావిలో ఒక్కొక్క బావిలో వాటర్ ఒక్కొక్క టేస్ట్ కలిగి ఉంటుంది. ఎప్పుడైతే దీన్ని కట్టారో ఆ తర్వాత నుండి సైక్లోన్స్ అవేం కూడా రాలేదు. వచ్చినా సరే సగం వరకే వచ్చేవి. అంటే ఈ దేవ్ అంటే శివలింగం ఉంది కాబట్టి ఆయన కాపాడతారు అని చెప్పేసి బలంగా నమ్ముతారు ఇక్కడ భక్తులు. ఇది ఐదవది సర్వతీర్థం. చూస్తున్నారు కదా. ఈ వాటర్ అయితే బ్లూ కలర్లో ఉంది. ఇక్కడ వాటర్ కూడా గ్రీన్ కలర్ బ్లూ కలర్ అలాగున్నాయి. ఇది ఐదవది. ఇప్పుడు ఆరో దాని దగ్గరికి వెళ్ళిపోదాం. బాగా అయితే జనాలు ఎక్కువ మంది ఉన్నారు, చూస్తున్నారు కదా. ఇది ఆరవది ఉన్నోచన తీర్థం. ఇది ఏడవది పంపతీర్థం. ఇది ఎనిమిదవది మాతా జయలక్ష్మి తీర్థం. ఇది తొమ్మిదవది నరహరి తీర్థం. చూస్తున్నారు కదా నరహరి తీర్థం. ఇది పదవది గణపతి తీర్థం. ఇక్కడ ఇది పదకొండవది ఇది దత్త తీర్థం, పన్నెండవది అనగ తీర్థం. ఇక్కడ అంటే బావిలో నీళ్ళు స్నానం చేయడం వల్ల మనకి ఉండే సర్వ రోగాలు కూడా పోతాయి అని చెప్పేసి అక్కడ భక్తులు అయితే చెప్తున్నారు. ఇక్కడైతే వాల్ చుట్టూ అంటే గోడ చుట్టూ కూడా ఇలాగా ఋషులు అయితే విగ్రహాలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇక్కడ బావిలో నీళ్ళు, అన్ని బావిలో నీళ్ళు స్నానం చేయడం వల్ల పుణ్యం దక్కుతుంది, సర్వ రోగాలు నయమవుతాయి అని చెప్పేసి చెప్తున్నారు. ఇక్కడ అన్నీ కూడా ఋషులువే ఉన్నాయి. మనం బయటికి ఇలా రాగానే ఇక్కడ ఇగో ఇవంతా కూడా ఉంది, చూస్తున్నారు కదా. మనకి ఇక్కడ బాగా ఆకర్షించబడేది ఏదైనా ఉంది అంటే కృష్ణుడిదే. చూస్తున్నారు కదా, కృష్ణుని విగ్రహాలు ఉన్నాయి. అదే కృష్ణ శ్రీకృష్ణ వారు వేలుతోని పర్వతాన్ని ఎత్తుతారు కదా, అది అక్కడ కనిపిస్తుంది మనకి. చూడ్డానికి అయితే బాగుంది, లోపలికి అయితే ఏం అలవ్ లేదు. నిన్న పక్కన ఏమైనా లోపలికి వెళ్ళడానికి అవుతుందేమో చూస్తాను. ఇక్కడ ఒక బావి ఉంది, ఏముందో చూద్దాం. మొత్తం నార్మల్ వాటర్ అంతా పాడైపోయింది వాటర్ అంతా. చూస్తున్నారు కదా, విగ్రహాలు ఉన్నాయి. లోపలికి వెళ్ళడానికి అలౌ ఏం లేదు, మొత్తం కంచె అదే అవన్నీ వేసేసి ఉన్నాయి. ఇదే అన్నమాట టెంపుల్. చూడ్డానికి అయితే చాలా బాగుంది. ఇక్కడ అన్నదానం కూడా జరుగుతుందంట, మీకు దాన్ని కూడా చూపిస్తాను. ఇదే అన్నదానం జరిగే ప్లేస్. ఇక్కడ అంటే వంట అవన్నీ చేస్తారు. యాక్చువల్లీ ఏంటంటే మనం అన్నదానం కూడా టికెట్ తీసుకోవాలి. అక్కడ వాళ్ళు అమౌంట్ ఇచ్చి తీసుకుంటున్నారు. మేమైతే ఇక్కడ ఏం ఫుడ్ తినలేదు, బయటకు వెళ్ళి తిందామని చెప్పేసి అక్కడ రాసున్నారు కదా, మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకి ఫుడ్ స్టార్ట్, ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అని ఉంది. సో ఇక్కడైతే వీళ్ళు వడ్డిస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇగో ఇదే అన్నమాట ఫుడ్ అవన్నీ పెట్టేది. సో మీకు అయితే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరు ముందు ఎప్పుడైనా వచ్చుంటే మాత్రం కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం, మాకైతే బాగా నచ్చింది టెంపుల్. మన పురాణత కాలమైన ఈ టెంపుల్ ప్రాచీన కాలం నాటి గుడిలోనే నేను ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.